Hi friends, welcome back to my channel. ఈరోజు టాపిక్ వచ్చేసి ప్రశ్న అనే ఒక యూట్యూబ్ ఛానల్ వాడైతే ఉంటాడు. సో వాడు ఎవరిని ప్రశ్నిస్తాడో మనకైతే తెలియదు. కానీ ఎప్పుడు చూసినా పవన్ కళ్యాణ్ గారి మీద అలాగే మెగా ఫ్యామిలీ మీద అయితే ఏడుస్తూనైతే ఉంటాడు. సో ఒక రాజకీయ నాయకుడిని విమర్శించే క్రమంలో విమర్శించవచ్చు, అలాగే రాజకీయాన్ని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఒక ఫ్యామిలీని మెగా ఫ్యామిలీ మీరు విమర్శించాలనుకుంటే విమర్శించవచ్చు, అది తప్పు కాదు. కానీ రాజకీయంగా వాళ్ళని విమర్శించాలంటే వాళ్ళ దగ్గర పెద్దగా అంటే తప్పులు అయితే లేవు. రాజకీయంగా వీళ్ళకైతే లాభం చేకూరదు. సో ఆ విధంగా వాళ్ళు ఏం చేశారంటే వ్యక్తిగతంగా వాళ్ళ యొక్క పర్సనల్ లైఫ్ని దూషించడం అయితే జరిగింది. అత్యంత అవకా అవమానకర రీతిలో చాలా జుగుప్సాకరంగా ఆయన భార్యలను వాళ్ళ తల్లిని అయితే చాలా అంటే చాలా దూషించారు, తిట్టారు, ఏం కావాలో అలా అయితే దూషించారు. కానీ ఇవన్నీ వచ్చేసి వాళ్ళు నెగిటివ్గా మారాయి. జనాలు వీటిని అయితే హర్షించలేకపోయారు. సో ఎందుకు ఈ విధంగా చేస్తున్నారు అనుకోని వీళ్ళకే అయితే రివర్స్ అయ్యారు. ఈ విధంగా జనాలు వచ్చేసి పవన్ కళ్యాణ్ గారికి అలాగే చిరంజీవి గారికి సింపతి పెరిగి సో పవన్ కళ్యాణ్ గారు రాజకీయాల్లో అయితే యాక్చువల్గా అంటే ఓన్గా అఖండ విజయాన్ని అయితే సాధించారు. సో వీళ్ళకి ఇప్పుడు ఇది వచ్చేకి పర్సనల్గా టార్గెట్ అయితే చాలా అంటే చాలా పెద్ద టాస్క్ అయిపోయింది వీళ్ళకు. ఏ విధంగా అంటే ఇప్పుడు రాజకీయంగా వాళ్ళను విమర్శిద్దామంటే రాజకీయంగా పెద్దగా వాళ్ళ వైపు నుంచి అయితే తప్పు లేదు. సరే వ్యక్తిగతంగా దూషిద్దామా ఇంటింట్లో వాళ్ళని ఫ్యామిలీలు అంటే అది జనాల్లో వచ్చేసి రివర్స్గా మారుతుంది వాళ్ళకి. సో ఇలాంటి టైంలో వాళ్ళని వచ్చి తిట్టాలి, దూషించాలి, వాళ్ళని వచ్చేసి బ్లేమ్ చేయాలి. సో అదే టైంలో ప్ర జనాలు వచ్చేసి మమ్మల్ని నెగిటివ్గా మాట్లాడకూడదు, మా గురించి ప్లస్గా మాట్లాడాలి. సో ఈ విధంగా వాళ్ళైతే వెతుకుతూ వెతుకుతూ వెతికారు చాలా కారణాలు. ఎక్కడ ఏం జరిగినా అది చిరంజీవి గారికి పవన్ కళ్యాణ్ గారికి ఆపాదించడం అనేది జరుగుతుంటుంది. ఇలాంటి ఇష్యూలోనే జనాలు ఖచ్చితంగా కనెక్ట్ అవ్వగలిగింది. మనలో జనాల్లో సింపతి మన వైపు పెరగాలి, అలాగే మెగా బ్రదర్స్కు నెగిటివ్ రావాలనే ఉద్దేశంతో ఈ క్రమంలోనూ వాళ్ళు తీసుకుని వచ్చిన ఇష్యూ వచ్చేసి ఉదయ్ కిరణ్ గారి డెత్ ఇష్యూ. యాక్చువల్గా ఉదయ్ కిరణ్ గారి మరణానికి మెగా ఫ్యామిలీకి ఏం సంబంధం ఉందో అసలు దేవుడికి తెలియాలి. సో వీళ్ళు ఎందుకు బ్లేమ్ చేస్తున్నారు మెగా ఫ్యామిలీని? అలాగే ఉదయ్ కిరణ్ గారు చావడానికి నిజంగా మెగా ఫ్యామిలీ కారణమా, లేకుంటే ఆయన యొక్క కెరియర్ను తొక్కడానికి మెగా ఫ్యామిలీ కారణమా? దాని గురించి మనం డిటోగా డిట్టో మాట్లాడుకుందామంటే ఎలా చెప్పాలంటే ఒకళ్ళు అర్థం చేసుకున్నట్టు అర్థం చేసుకున్న విధంగా ఉంటుంది. ఇప్పటికీ మెగా ఫ్యామిలీ మీద రాజకీయంగా రాజకీయ నాయకులు విమర్శించాలి ఉదయ్ కిరణ్ విషయంలో అంటే ఇంతవరకు ఎవ్వరు విమర్శించలేదు. ఎందుకంటే ఎవరైనా ఉదయ్ కిరణ్ గారి విషయంలో మెగా ఫ్యామిలీని బ్లేమ్ చేస్తే వాళ్ళు ఖచ్చితంగా కోర్టుకు వెళ్తారు. ఎందుకంటే వీళ్ళ దగ్గర ఆధారాలు అయితే ఉండవు, వాళ్ళు నిరూపించుకోలేరు, అదొక ఇష్యూ అవుతుంది. సో ఇంతవల్ల ఏం చేశారంటే రాజకీయ వాళ్ళ దగ్గర ఉన్న అనుచరులు వాళ్ళ చంచాగాల్ని మెగా ఫ్యామిలీ మీద అయితే వదిలారు. ఈ క్రమంలో వాళ్ళు వదిలిన ఒక చంచానే ఈ ప్రశ్న యూట్యూబ్ వాడు. సో ఇప్పుడు నేను మెగా ఫ్యామిలీ విషయంలో వచ్చేసి వాళ్ళకి మద్దతుగా అయితే నేనైతే చెప్పడం లేదు మనకి. ఎందుకంటే మనం ఒక ఛానల్ పెట్టుకున్న తర్వాత ఒకరు చెప్పే విధంగా అంటే న్యాయంగా ఉండాలి. నాకు మెగా ఫ్యామిలీ అంటే కోపము లేదు, అలాగే వాళ్ళంటే ఇష్టము లేదు. అలాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి సీఎం అయినా, చంద్రబాబు నాయుడు సీఎం అయినా, పవన్ కళ్యాణ్ సీఎం అయినా, ఎవరు సీఎం అయినా మనకు వచ్చేది లేదు. మనం బాగుంటేనే మనం కష్టపడితేనే మన జీవితం బాగుండాలి. అయినప్పటికీ ఇష్యూలు ఎందుకు చెప్తున్నా అంటే అనవసరంగా ఒక ఉదయ్ కిరణ్ గారు చనిపోవడం అంటే చాలామంది కంటే చాలామంది బాధ కలుగుతుంది. అఫ్కోర్స్ నా మీరు కావచ్చు, నేను కావచ్చు, ఎవరైనా కావచ్చు. ఎందుకంటే మనకు తెలిసిన వ్యక్తి లేకుంటే తెలియని వ్యక్తి ఎవరైనా యువకుడు అక్కడ యాక్సిడెంట్ అయి చనిపోయాడో లేకుంటే ఆత్మహత్యనే చేసుకున్న విషయం తెలియక మన మనసులో బాధ అవుతుంది. ఎందుకు ఎందుకు ఈ విషయం ఇదేదో జరిగింది, ఎందుకు ఆయన చనిపోయాడు అనిపిస్తుంది. అలాంటి ఒక హీరో, ఒక నటుడు, ఒక మంచి యాక్టర్, ఉజ్వల భవిష్యత్తు ఉన్న ఒక అందమైన నటుడు అర్ధాంతరంగా ఆయన జీవితాన్ని ముగించాడు అంటే మనకు బాధ కలుగుతుంది. కానీ ఈ విషయాన్ని మెగా ఫ్యామిలీ బ్లేమ్ చేయడం అయితే ఎంతవరకు కరెక్ట్? యాక్చువల్గా మెగా ఫ్యామిలీ ఉదయ్ కిరణ్కి ఏమైనా విషయం ఉండాలంటే ఒక చిన్న ఇష్యూ జరిగింది సార్, చిన్నదో పెద్దదో ఇష్యూ జరిగింది, అందులో ఎవరిది తప్పు ఎవరిది రైటో దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. ఎందుకు మెగా ఫ్యామిలీ దీంట్లో బ్లేమ్ చేస్తున్నారంటే, ఉదయ్ కిరణ్ గారి చిరంజీవి గారి కూతురు యొక్క ఎంగేజ్మెంట్ జరిగింది. ఆ ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ అవ్వడంతో వాళ్ళు వచ్చి పగ పెట్టుకొని ఉదయ్ కిరణ్ గారిని ఆయన కెరియర్ను తొక్కేశారు. ఉదయ్ కిరణ్ గారిని ఇండస్ట్రీలో అవకాశాలు రాకుండా చేశారని వీళ్ళైతే మాట్లాడుకుందాం. యాక్చువల్గా హీరోగా ఉదయ్ కిరణ్ గారిని తొక్కేయడానికి మెగా ఫ్యామిలీ మీద ఎందుకు అంత పగ? ఎందుకంటే మెగా ఫ్యామిలీలో వచ్చిన హీరోలకు ఉదయ్ కిరణ్ పోటీ అవుతాడా అంటే అస్సలు కాదు. ఎందుకంటే అప్పట్లో చిరంజీవి గారు వచ్చేసి నెంబర్ వన్ హీరో ఉదయ్ కిరణ్ గారు ఉన్నప్పుడు. అప్పుడు పవన్ కళ్యాణ్ గారు వచ్చేసి ఆల్రెడీ ఆయన కూడా number one hero. So Uday Kiran గారు పోటీ వల్ల పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ తగ్గదు, అలాగే చిరంజీవి గారి రెమ్యునరేషన్ తగ్గదు, ఏమీ తగ్గదు. ఆ తర్వాత వాళ్ళు వచ్చే ఫ్యామిలీలో వాళ్ళు ఉదయ్ కిరణ్ పోటీ వేసి ఏమైనా తొక్కుతాడంటే అసలు ఇది బ్లేమ్. ఎందుకంటే చిరంజీవి గారు ఎంతోమంది ఎంతోమంది ఆయనకు పోటీగా ఉన్న సీనియర్ స్టార్ను అలాగే ఆయన సహనటులను అలాగే దాటుకొని నెంబర్ వన్గా ఎదిగారు. సో ఈ విధంగా కాదు. అసలు ఎంగేజ్మెంట్ ఎందుకు క్యాన్సిల్ అయ్యింది అంటే యాక్చువల్గా ఉదయ్ కిరణ్ గారి పెళ్లి ప్రపోజల్ వచ్చినప్పుడు చిరంజీవి గారు ఎందుకు ఒప్పుకుంటారు? ఒకవేళ చిరంజీవి గారి పెళ్లి క్యాన్సిల్ చేసే వాళ్ళు ఉంటే అసలు ఎంగేజ్మెంట్ ఎందుకు జరుపుతారు? సో ఆ విషయంలో ఏం చేశారంటే, ఒకవేళ ఉదయ్ కిరణ్ గారిని చిరంజీవి గారి అమ్మాయి ఒకవేళ ఇష్టపడి ఈ ప్రపోజల్ ఒకవేళ వచ్చింటే ఆయన యాక్సెప్ట్ చేశారు. ఎందుకంటే ఆయన ఒక నటుడుగా తన ప్రస్థానం కొనసాగించినప్పుడు అల్లు రామలింగయ్య గారి యొక్క కూతురుతో ఆయన వివాహం జరగడానికి ఒక ప్రస్తావన వచ్చి వచ్చింది. అప్పుడు అల్లు రామలింగయ్య గారు చిరంజీవి గారిని అల్లుడుగా చేసుకుంటానని ఒప్పుకొని ఆయనకు ఒక లైఫ్ ఇచ్చారు. సో అదే విధంగా ఉదయ్ కిరణ్ గారు కూడా చేసుకుంటాను అన్నప్పుడు ఆయన కూడా అదే విధంగా ఆలోచించి ఒకవేళ లైఫ్ ఇద్దాంలే వాళ్ళు ఇష్టపడ్డారులే అనుకోని ఆయన ఓకే చెప్పిండొచ్చు, ఎంగేజ్మెంట్ అయితే అయిండొచ్చు. సో ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏమంటే ఉదయ్ కిరణ్తో మ్యారేజ్ వచ్చేసి చిరంజీవి గారికి వచ్చేసి ఇష్టమే. ఒకవేళ ఆయన కుటుంబ సభ్యులకు ఎవరు ఇష్టమైనా ఇష్టం లేదా అంటే ఎవరున్నారు, ఇంకా పవన్ కళ్యాణ్ గారు, నాగబాబు గారు. నాగబాబు గారు వచ్చేసి పవన్ కళ్యాణ్ చిరంజీవి గారు మాట దాటరు. ఒకవేళ పవన్ కళ్యాణ్ గారు ఇష్టం ఉన్నా ఇష్టం లేకున్నా అది అనవసరం. ఎందుకంటే ఎంత అన్నదమ్ములు అయినా కానీ పవన్ కళ్యాణ్ ఎంత బ్రదర్ అయినా కానీ చిరంజీవి గురించి మాట్లాడతారు. కానీ ఆయన వ్యక్తిగత వ్యక్తిగత వాళ్ళ కూతురు విషయాలు వాళ్ళ పిల్లల విషయాలు కానీ ఎవరు ఇన్వాల్వ్ కారు. ఎంత అనుకున్నా వాళ్ళ మధ్య కూడా ఒక గీత అనేది ఉంటుంది. సో ఇప్పుడు చిరంజీవి గారు ఇవ్వాలనుకున్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు ఏం చేయడానికి అయితే ఉండదు. అలా చేసే వ్యక్తి కూడా పవన్ కళ్యాణ్ గారు కాదు. సో ఇప్పుడు మనకు కన్ఫర్మ్ అయిపోయింది ఏంటంటే ఉదయ్ కిరణ్ గారితో పెళ్ళి చిరంజీవి గారికి వచ్చేసి ఇష్టమే. సో అటుకు అయిపోయింది. మరి చిరంజీవి పెళ్ళి ఎందుకు జరగలేదు, చిరంజీవి గారే క్యాన్సిల్ చేయాలనడంలో అర్థం లేదు కదా. ఇప్పుడు ఆ ఎంగేజ్మెంట్ వచ్చేసి ఎందుకు క్యాన్సిల్ అయిందంటే అది ఉదయ్ కిరణ్ గారి ఇష్యూస్ అయి ఉండవచ్చు, అది ఏదైనా కారణం ఉండవచ్చు, అది ఎంగేజ్మెంట్ అయిపోయింది. మరి ఆ తర్వాత ఉదయ్ కిరణ్ గారి యొక్క కెరీర్ గ్రోత్ అనేది ఆగిపోయింది. దానికి కారణం మెగా ఫ్యామిలీ అని అయితే అంటున్నారు. సరే, దాన్ని ఒక ఎగ్జాంపుల్ అయితే చెప్తాను చూడండి.
ముందుగా మురళీమోహన్ గారు ఒక ఇంటర్వ్యూలో వచ్చేసి ఏమన్నారంటే, అతడు సినిమాని అతడు సినిమాని ముందుగా మేము వచ్చేసి ఉదయ్ కిరణ్ గారితో చేయాలనుకున్నాము. ఆయన అప్రోచ్ అయితే ఆయన యొక్క డేట్స్ వచ్చేసి అల్లు అరవింద్ గారి దగ్గర ఉన్నాయి, ప్లస్ ఆయన వచ్చేసి రిజెక్ట్ చేశారనేది చెప్పారు. దీన్ని కొంతమంది ఏం చేశారంటే వాళ్ళకు అనుకూలంగా చెప్తున్నారు చూడండి, అతడు సినిమాని ఉదయ్ కిరణ్కు రాకుండా చేశారు అని అయితే అంటున్నారు. సో ఇందులో పాజిటివ్ ఉంది, నెగిటివ్ ఉంది. నేను ఏ విధంగా అర్థం చేసుకున్నానంటే, ఇప్పుడు అతడు సినిమా వచ్చేసి యాక్చువల్గా త్రివిక్రమ్ గారు పవన్ కళ్యాణ్ గారికి ముందుగా చెప్పారు. సో ఆయన వచ్చేసి ఆయనకు నచ్చలేదు, ఆ కథ చెప్పినప్పుడు ఆయన నిద్రపోయారు. సో ఆయన వచ్చి రిజెక్ట్ చేయడం అయితే జరిగింది. సో ఈ విషయము ఖచ్చితంగా అల్లు అర్జున్ గారు కానీ మెగా ఫ్యామిలీ గారు తెలిసి ఉండదు. అదే స్క్రిప్ట్ తీసుకొని పోయి సో ఉదయ్ కిరణ్ గారు అడిగినప్పుడు ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రిజెక్ట్ చేశారు కదా, స్టోరీ బాగాలేదు, అందుకనే ఉదయ్ కిరణ్ గారి తరపున అల్లు అరవింద్ గారు కూడా ఆ స్టోరీ రిజెక్షన్ చేయడం అయితే జరిగింది. యాక్చువల్గా అతడు సినిమా గురించి చెప్పినప్పుడు అది మహేష్ బాబు గారు తీశారు, అది పెద్దగా అయితే థియేటర్లో ఆడలేదు. సో వాళ్ళ యొక్క జడ్జిమెంట్ కరెక్టే, కానీ తర్వాత డేస్లో అది క్లాసిక్గా అయితే నిలిచింది. ఒకవేళ అతడు మూవీలో ఉదయ్ కిరణ్ గారు నటించింటే అసలు సూట్ అయ్యేది కాదు. సో ఈ విధంగా మనం అర్థం చేసుకోవాల్సింది. వాళ్ళైతే ఆపలేదు. ఇప్పుడు అల్లు అరవింద్ గారు కావాలని ఉదయ్ కిరణ్ గారిని తొక్కాలని ఆయన వద్దని లేదు. అతడు సినిమా యొక్క స్క్రిప్ట్ సూట్ కాదనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు ఆల్రెడీ రిజెక్ట్ చేశారు కాబట్టే ఆయన అలా చేయడం అయితే జరిగింది. సో ఈ విధంగా మనం మాట్లాడుకోవచ్చు. ఆ ఎంగేజ్మెంట్ అయిపోయిన తర్వాత కానీ అల్లు అరవింద్ గారికి ఉదయ్ కిరణ్ గారికి ఏ సినిమా అవకాశాలు రాలేదంటే చాలా వచ్చాయి. చాలా అంచనాల మీద కూడా చాలా సినిమాలు కూడా రిలీజ్ అయ్యాయి. అదే తర్వాత ఆయన వరుసగా మూడు హిట్ల తర్వాత నీ స్నేహం సినిమా వచ్చింది, శ్రీరామ్ సినిమా వచ్చింది, ఇంకా హోలీ సినిమా వచ్చింది, ఇంకా చాలా సినిమాలు వచ్చాయి. చాలా అంటే చాలా అంచనాల మీద రిలీజ్ అయిన సినిమా అవునన్నా కాదన్నా. అవునన్నా కాదన్న సినిమా చూడడానికి అయితే చాలా బాగుంటుంది. దాంట్లో పాటలు కూడా బాగుంటుంది. యూత్ను కూడా చాలామంది అట్రాక్ట్ చేసినప్పుడు అది సేమ్ టు సేమ్ జయం సినిమా లాగా కాస్త ఉండడంతో కాస్త ఆడలేకపోయింది. ఇక ఉదయ్ కిరణ్ గారి తర్వాత లాస్ట్ వరల్డ్లో ఆయన ఫ్యామిలీ ఎంటర్టైన్ చేసిన సినిమా ఏదంటే వియ్యాల వారి కయ్యాల అనే సినిమాలో వచ్చేసి దాంట్లో చిరంజీవి గారి రెఫరెన్స్ అయితే చెప్పారు. నవరత్న ఆయిల్ని ప్రమోట్ చేస్తూ ఉదయ్ కిరణ్ గారు ఏమంటే ఇది వాడండి, మా బాస్ మెగాస్టార్ చిరంజీవి గారు చెప్పారు. సో ఇది ఖచ్చితంగా ఉంటుందండి. ఒకవేళ చిరంజీవి గారి మీద కోపం ఉన్నా, మెగా ఫ్యామిలీ మీద కోపం ఉన్నా వాళ్ళు ఎందుకు ఎందుకు ఉదయ్ కిరణ్ గారికి చిరంజీవి గారి ప్రస్తావన తెస్తాడు, అది మనం ఆలోచించాలి. అదేవిధంగా రెండు వేల ఎనిమిదిలో వచ్చేసి చిరంజీవి గారి ఫ్యామిలీలో ఒక ఇష్యూ జరిగింది. వాళ్ళ చిన్న అమ్మాయి వచ్చేసి అట్లా లేచిపోవడం అది జరిగింది. సో వాళ్ళు ఆ ఇష్యూని వదులుకొని ఇప్పుడు యాక్చువల్గా రెండు వేల ఎనిమిదిలో అప్పుడు ఉదయ్ కిరణ్ గారి మార్కెట్ ఉంది, అప్పటికి కూడా సినిమాలు వస్తున్నాయి, తమిళంలో చేస్తున్నారు, అక్కడ చేస్తున్నారు, బట్ ఆయనకి హిట్స్ అనేది రావట్లేదు. సో అవన్నీ ఆ ఇష్యూలు విడిచిపెట్టి ఆయన వచ్చేసి ఉదయ్ కిరణ్ గారి మీద కెరీర్ మీద టార్గెట్ చేస్తారా? అలాగే రెండు వేల తొమ్మిదిలో వచ్చేసి ఆయన పార్టీ పెట్టారు, ప్రచారంలో పాల్గొన్నారు, అలాగే పోటీ చేశారు. సో అవన్నీ విడిచిపెట్టి మేము కేవలం ఉదయ్ కిరణ్ టార్గెట్ చేయాలి, ఉదయ్ కిరణ్ గారి జీవితాన్ని నాశనం చేయాలని అయితే టార్గెట్ చేస్తారా? అలాగే పార్టీ ఓడిపోయిన తర్వాత కూడా ఆయన ఆ బాధలో ఉంటారు, కానీ ఈ విధంగా మోసం చేశారు జనాలు సరే అనుకున్నారు, బట్ ఆ విధంగా ఆలోచిస్తుంటారు. లేకుంటే ఉదయ్ కిరణ్ గారి యొక్క కెరీర్ నాశనం చేద్దాము అని కూడా ఆలోచిస్తున్నారు. ఉదయ్ కిరణ్ గారి మీద మీరు ప్రపంచం, బట్ ఆయన సినిమాలన్నీ నేను చూశాను. ఆయన సినిమా కూడా చూశారు, ఉల్లాసంగ ఉత్సాహంగా టైప్లో ఒక సినిమా ఉంటుంది, చాలా సినిమాలు చూశాను. బట్ ఆ సినిమాలకి ఆయనకు విజయాలు లభించలేదు. సో ఆయనతో పాటు సహనటులు కూడా చాలామంది ఉన్నారు. అసలు ఎందుకు ఉదయ్ కిరణ్ గారి మార్కెట్ ఎందుకు గ్రో అవ్వలేదంటే ఇప్పుడు నేను చెప్తాను చూడండి.
రెండు వేల వరకు అయితే ఇండస్ట్రీ అయితే ఒక ఉండి ఉండేది. అప్పటికి చిరంజీవి గారు, తర్వాత బాలకృష్ణ గారు అయితే ఉండేవారు, చాలామంది యంగ్ హీరోలు ఉన్నారు. కానీ రెండు వేల తర్వాత పవన్ కళ్యాణ్ గారు స్టార్ కావడంతో చాలామంది యంగ్ హీరోల యొక్క కెరీర్ అయితే అప్పటికైతే డౌన్ఫాల్ అయిపోయింది. అందులో వచ్చేసి ఒక శ్రీకాంత్ గారు కానీ, జగపతి బాబు గారు, జేడి చక్రవర్తి గారు, ఇంకా చాలామంది హీరోలు, వడ్డీ నవీన్ గారు, వాళ్ళ కెరీర్ వచ్చేసి రాజశేఖర్ గారు, వీళ్ళందరూ కేవలం పవన్ కళ్యాణ్ గారు హీరో అవ్వడం వల్ల అసలు వాళ్ళు పోటీలో లేకుండా అప్పటికి తొంభై శాతం మంది జనరేషన్ అనేది ఉంది కదా, తొంభై శాతం మంది యువత పవన్ కళ్యాణ్ గారికి ఫ్యాన్స్ అయిపోయారు. వేరే హీరో ఎవరు లేదు. అప్పుడు పోటీ ఉన్నది ఇంక చిరంజీవి గారు, నా బాలకృష్ణ గారు. సో ఎప్పటికీ నెంబర్ వన్ ఉన్న చిరంజీవి గారికి బాలకృష్ణ గారికి పోటీనిచ్చే స్థాయికి పవన్ కళ్యాణ్ గారు ఎదిగారు. అదే టైంలో ఒక రెండు హిట్లు పడింటే కూడా సూపర్ స్టార్ రజనీకాంత్ గారి ఇమేజ్, పవన్ కళ్యాణ్ గారి ఇమేజ్ మ్యాచ్ అయ్యేది. సో ఆ టైంలో వచ్చేసి పవన్ కళ్యాణ్ గారు పీక్స్ ఉండేది. సో యంగ్ హీరోలు అందరూ పడిపోయారు. సో పవన్ కళ్యాణ్ గారు ఆ తర్వాత హిట్ కొట్టలేదు, ఫ్లాప్ అయ్యారు. సో ఆ టైంలోన కొంతమంది హీరోలు వచ్చేసి జనరేట్ అయ్యారు పవన్ కళ్యాణ్ గారికి పోటీగా. ఆ హీరోల్లో ఎవరైనా చెప్పుకుంటే మనం ఉదయ్ కిరణ్ గారు చెప్పవచ్చు, తరుణ్ గారు చెప్పవచ్చు, రోహిత్ గారు సిక్స్టీన్ సినిమా తీశారు ఆయన కూడా చెప్పవచ్చు. అలాగే ఇలా వెంకట్ గారు సీతారామన్ కళ్యాణ్, అలాగే ఆనందం సినిమా హీరో, అలాగే వేణు గారు, అల్లరి నరేష్ గారు, రవితేజ గారు, అలా ఉంటాం. వాళ్ళతో పాటు మహేష్ బాబు, జూనియర్ ఎన్టీఆర్, ప్రభాస్, రవితేజ, ఇప్పుడున్న స్టార్ హీరోలు అల్లు అర్జున్, ఈ స్టార్ హీరోలు కూడా రైజ్ అయ్యారు. అప్పటికి పవన్ కళ్యాణ్ గారి యొక్క number one hero star. So వాళ్ళందరూ వచ్చేసి కొంతమంది ఉదయ్ కిరణ్ గారు వచ్చేసి వరుస హిట్లు కొట్టారు, తరుణ్ గారు వచ్చి వరుసగా హిట్లు కొట్టారు. కానీ వాళ్ళు నిలబడలేకపోయారు. ఎందుకంటే ఇక్కడున్న ఆంధ్రప్రదేశ్ యొక్క ప్రజలు వాళ్ళ అభిమాన వర్గాలు వచ్చేసి డివైడ్ అయిపోయారు ఎవరికి వారు. ఇప్పుడు వాళ్ళకి ఏం కావాలి, ఇప్పుడు కమ్మ వాళ్ళు కానీ నందమూరి ఫ్యామిలీ వచ్చేసి వాళ్ళకి ఒక బాలకృష్ణ తర్వాత ఒక హీరో కావాలి. అలాగే నందమూరి ఫ్యామిలీ నుంచి చాలామంది హీరోలు అయితే అరంగేట్రం చేశారు. కానీ అందులో వచ్చేసి కేవలం జూనియర్ ఎన్టీఆర్ గారు సక్సెస్ అయ్యారు. ఎందుకంటే వాళ్ళకు ఒక హీరో కావాలి, జూనియర్ ఎన్టీఆర్ గారు వాళ్ళకి నచ్చారు, సపోర్ట్ చేశారు. సో అలానే జూనియర్ ఎన్టీఆర్ గారు వరుసగా హిట్లు కొట్టారంటే ఒక ఆది, ఒక సింహాద్రి, ఆ రెండు సినిమాల తర్వాత మొన్న వచ్చిన దేవర సినిమా వరకు ఆయనకు వచ్చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర బాక్స్ ఆఫీస్ దగ్గర వచ్చేసి లాభాలు తెచ్చుకున్న సంబంధ సినిమా అయితే ఏది లేదు. మహేష్ బాబు గారికి కూడా ఒక్కడు సినిమా రాలేకపోతే ఆయన కెరీర్ ఆటికే ఎండ్ అయిపోయేదేమో. తర్వాత వస్తు నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీగానే సినిమాలు తీశారు. రాజకుమారుడు తమ్ముడు తీశారు, తమ్ముడు పోటీగా వచ్చింది. తర్వాత మురారి తీశారు, వంశీ తీశారు, యువరాజ్ తీశారు, ఏవి సక్సెస్ కాలేదు. కానీ ఒక్కడు సినిమా రావడంతో కృష్ణ గారి అభిమానులు వచ్చేసి అప్పటి వరకు ఉన్న పవన్ మహేష్ గారిని సపోర్ట్ చేయడంతో మళ్ళీ తర్వాత మహేష్ బాబు గారికి వరుస ఫ్లాప్లు వచ్చాయి. అప్పుడు దూకుడు, శ్రీమంతుడు లాంటి ఐదు సంవత్సరాలకు ఒక్క హిట్ మాత్రం వచ్చింది. అయినప్పటికీ కూడా ఎందుకు ఆయనకి ఫ్యాన్స్ లేదంటే ఆల్రెడీ ప్రజలు వచ్చేసి వర్గాలుగా ఒకరికి సపోర్ట్ చేయాలనేది అయితే డిసైడ్ అయ్యారు. ఆ తర్వాత తరుణ్ గారు, ఉదయ్ కిరణ్ గారు లాంటి హీరోలు ఎంత సక్సెస్ అయినప్పటికీ, ఎంత స్టార్ అయినప్పటికీ వాళ్ళకు ప్రేక్షకుల నుంచి కొంతవరకు మద్దతు మాత్రమే దొరికింది. ఒకవేళ వాళ్ళు వచ్చేసి కంటిన్యూగా హిట్స్ కొట్టాల్సిన పరిస్థితి వచ్చింది. సో ఆ తర్వాత వాళ్ళు ఎవరు హిట్లు అయిపోయారు. ఇప్పుడు వేణు గారు చూసిన వాళ్ళకి టాలెంట్ తక్కువ అంటే ఆయన యొక్క కామెడీ సినిమాలు ఎంత బాగుంటాయంటే అంత అద్భుతంగా ఉండేవి. అయినప్పటికీ కూడా ఆయన మార్కెటింగ్ ఇంక్రీజ్ చేసుకోలేకపోయారు. ఎందుకంటే ఆయన వరుస ఫ్లాప్లో పడడంతో. సో ఈ విధంగా అయితే అప్పుడు జరిగింది. ఇప్పుడు ఉదయ్ కిరణ్ గారికి హిట్లు వచ్చాయి, కొంత ఇమేజ్ అయితే వచ్చింది. ఇమేజ్ వచ్చింటే కొంచెం ఇమేజ్ యంగ్ బాయ్ యూత్లోన లేడీస్లో ఫాలోయింగ్ వచ్చిన కానీ మాస్ ఇమేజ్ రాలేదు. ఎన్టీఆర్, పవన్ కళ్యాణ్, మహేష్ బాబు స్థాయిలో ఆయన అయితే హిట్ లేకపోయారు. సో వీళ్ళందరి కాంపిటీషన్లో తట్టుకొని నిలబడ్డ ఒకే ఒక హీరో వచ్చేసి ఒక రవితేజ గారు మాత్రమే. ఇప్పుడు మెగా ఫ్యామిలీ వచ్చేసి ఉదయ్ కిరణ్ గారిని తొక్కేసింది అనేది మీరు అనుకుంటున్నారు. కానీ మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకుంటే పవన్ కళ్యాణ్ గారు రిజెక్ట్ చేసిన సినిమాలతోనే రవితేజ గారు స్టార్ అయ్యాడు అన్నది ఖచ్చితంగా వాస్తవం. ఆయన చెప్పిన దాని ప్రకారం, పూరి జగన్నాథ్ చెప్పిన దాని ప్రకారం ఈడియట్ కానీ, అమ్మ నాన్న ఓ తమిళమ్మ సినిమా కానీ, పోకిరి సినిమా కానీ, ఇప్పుడు త్రివిక్రమ్ శ్రీనివాస్ అతడు సినిమా కానీ, చాలా సినిమాలు పవన్ కళ్యాణ్ గారు రిజెక్ట్ చేయడంతోనే అక్కడ హీరోలు వచ్చేసి బాక్స్ ఆఫీస్ దగ్గర సంచలన విజయాలు సాధించి ఇప్పుడు రవితేజ గారు విక్రమార్కుడు చూసుకున్నారు, పవన్ కళ్యాణ్ గారు రిజెక్ట్ చేసిన సినిమానే. సో ఈ విధంగా ఆయనకు వచ్చిన సినిమాలే పవన్ కళ్యాణ్ గారు ఆయన చేయలేకపోయినప్పుడు ఏ విధంగా ఉదయ్ కిరణ్ గారిని సినిమాలు లాక్కోవడము, లేకుంటే ఆయన సినిమాలు రాకుండా చేయడము జరుగుతుంది. అసలు ఆయన కెరీర్ గురించి వీళ్ళు ఆలోచించాల్సిన అవసరం ఎందుకు ఏర్పడుతుంది, అది మీరైతే ఆలోచించాలి. ఒకవేళ ఉదయ్ కిరణ్ గారు కంటిన్యూ హిట్స్ కొట్టినా ఆయన ఇమేజ్ వచ్చేసి ఇంక్రీజ్ అవ్వడానికి అయితే ఛాన్స్ లేకపోయేది. ఎందుకంటే ఇప్పుడు నాని గారు వచ్చేసి క్రమంగా హిట్స్ కొడుతున్నారు, వరుస హిట్లు. ఇప్పుడు ఈ ప్రజెంటేషన్లో ఏ హీరోకి లేనన్ని ఈ ట్రాక్ రికార్డ్స్ నాని గారికి ఉన్నది. అయినప్పటికీ ఆయన ఎందుకు స్టార్గా టైర్ టూ నుంచి టైర్ వన్కు వెళ్ళలేకపోతున్నారు అంటే ఒక వర్గం వచ్చేసి ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్న ఎవరికి వారు సపరేట్గా అయితే అయిపోయారు. సో ఇక్కడ హీరోలు వచ్చేసి వాళ్ళు ఎంకరేజ్ చేయడం లేదు. కానీ విజయ్ దేవరకొండకి వరుసగా ఫ్లాప్లు వచ్చినప్పటికీ ఎందుకు అతని సినిమాకి మార్కెట్ ఇంకా ఉంది, కలెక్షన్లు వస్తున్నాయి, ఇంకా ఓపెనింగ్స్ వస్తున్నాయి అంటే దానికి కారణం విజయ్ దేవరకొండ వచ్చేసి తెలంగాణ హీరో. సో వాళ్ళు వచ్చేసి పర్సనల్గా తీసుకుంటారు, మీకైతే అంతమంది హీరో ఉన్నారు, మా హీరోకి నెగిటివిటీ విజయ్ దేవరకొండ మీద ఎంత నెగిటివిటీ జరిగినా తెలంగాణ వచ్చేసి మా హీరోని మీరు నెగిటివిటీ చేస్తున్నారని అతనికి సపోర్ట్ చేస్తున్నారు, మోరల్గా సపోర్ట్ ఇస్తున్నారు. సో ఆ విధంగా విజయ్ దేవరకొండ యొక్క మార్కెట్ అయితే నిలబడింది. సో ఉదయ్ కిరణ్కి వచ్చేసి ఈ విధంగా లేకపోయింది. ఉదయ్ కిరణ్ కావచ్చు, తరుణ్ కావచ్చు. తరుణ్ ఉదయ్ కిరణ్ కంటే పెద్ద స్టార్, అప్పట్లో మార్కెట్ ఎక్కువ ఉండేది, అయినప్పటికీ అలా కాలేదు. ఉదయ్ కిరణ్ కూడా కొన్ని సినిమాలు రిజెక్ట్ చేయడం అయితే జరిగింది అప్పట్లో. అవును, డైరెక్టర్ రవికిషోర్ గారు, ఎవరు రవి గారు, ఆయన చెప్పిన దాని ప్రకారం ఆయన వచ్చేసి ఒక సినిమా అయితే తీశారు ఒక ఊరిలోని ఉదయ్ కిరణ్ గారిని, సారీ అది ఒక ఊరిలో సినిమా వేరే డైరెక్టర్ చేశారు. అందులో వచ్చేసి రాజా గారు ఒక క్యారెక్టర్ చేశారు. రవిరాజ చౌదరి ఏముంది పిల్ల నువ్వులే జీవితం తీసిన డైరెక్టర్ వచ్చేసి ఒక ఊరిలో సినిమా తీస్తే అందులో వచ్చేసి రాజా గారి క్యారెక్టర్ ఉదయ్ కిరణ్ గారితో చేపేద్దామని ట్రై చేశారంట. అప్పటికి ఉదయ్ కిరణ్ గారి మార్కెట్ అయితే తగ్గింది కాస్త, అందుకోసం సపోర్టింగ్ రోల్స్ అయితే ఆయన ఇంకా అప్రోచ్ చేయడం అనేది జరిగింది. బట్ ఉదయ్ కిరణ్ గారు వచ్చేసి ఆ రోల్ అయితే చేయలేదు. అలాగే రవి బాబు తీసిన ఒక సినిమా కూడా ఉంది, అది తరుణ్ గారితో. అందులో కూడా ఉదయ్ కిరణ్ గారిని అయితే అప్రోచ్ చేయడం అయితే జరిగిందంట, మీరు సెకండ్ హీరోగా చేయాలి తరుణ్ గారి సినిమా అంతా. ఆయన కూడా రిజెక్ట్ చేయడం అయితే జరిగింది. ఒకవేళ రవి బాబు అక్కడ ఉదయ్ కిరణ్ గారికి అవకాశం ఇవ్వనప్పుడు ఏమైనా ఫోన్ కాల్స్ వచ్చి చిరంజీవి గారు ఇక్కడ వద్దని చెప్పడం అలా జరిగింటే రవి బాబు ఖచ్చితంగా ముక్కుసూటిగా చెప్పే వ్యక్తి, ఆ విషయాలు అయితే చెప్పేవాళ్ళు. ఇప్పటికీ మే మెగా ఇండస్ట్రీలో వచ్చేసి మెగా ఫ్యామిలీకి వ్యతిరేకంగా చాలామంది ఉన్నారు. ఒకవేళ అంటే ఇష్యూ ఏమైనా జరిగింటే ఖచ్చితంగా వాళ్ళు బయటకు లే చెప్పేవాళ్ళు. సో ఎందుకు జరగలేదంటే ఇవి వచ్చేసి వాళ్ళని పర్సనల్గా టార్గెట్ చేద్దామనే ఉద్దేశంతోనే అలా చేస్తున్నారు. కానీ ఈ ఇష్యూలో మెగా ఫ్యామిలీకి తప్పైతే ఉండదు అయితే నేనైతే అనుకుంటున్నాను. ఎందుకంటే చిరంజీవి గారు ప్రభారావు ఉన్నప్పుడు చాలా అంటే చాలా వ్యతిరేక వార్తలు వచ్చాయి. చిరంజీవి గారు సీట్లు అమ్ముకుంటున్నారు, అది ఇది అన్నారు. చిరంజీవి గారు ఇప్పుడు ఆయన పార్టీలు చేరినప్పుడు కొంతమందిని మనం చూసుకుంటే ఇప్పుడు ఏదైనా పోసాని కృష్ణమురళి ఆయన గుంటూరు నుంచి పోటీ చేశారు. అలాగే దువ్వాడ శ్రీనివాస్ కూడా ఉన్నాడు కదా, అతను చేశాడు. మరి వాళ్ళందరి దగ్గర డబ్బులు తీసుకుంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి యొక్క రాజకీయ భవిష్యత్తు ఉండేదా? ఒకవేళ ఈ నాయకులు సోకాల్ నాయకులు ఎవరైనా కానీ పవన్ కళ్యాణ్ గారిని రాజకీయంగా బతికిచ్చే వాళ్ళ అది మనం అర్థం చేసుకోవాలి. అప్పుడు కూడా టికెట్లు అమ్ముకున్నారు ఇది అదని అయితే నెగిటివిటీ చేశారు. కానీ తర్వాత ఒక్కరు పవన్ ప్రజారాజ్యం బయటకు వచ్చిన ఒక్కరు కూడా చిరంజీవి గారి మీద పార్టీ నడపలేకపోయారు, అమ్ముకున్నారని చెప్పారు కదా, టికెట్లు అమ్ముకున్నారనేది ఎవరు విమర్శించలేదు. ఎందుకంటే అప్పుడు చిరంజీవి గారికి వచ్చేసి ఆయన నిలబడలేకపోయారు, ఆయనకు అది సూటు కాదు. కాంగ్రెస్ ప్రభుత్వం వేసిన ఒక ప్లాన్ వలన ఆయన వచ్చేసి ఒకవేళ స్టేట్ డివైడ్ అయితే చిరంజీవి మన తర్వాత స్టేట్ వైపు ఉంటాడు, సీఎం క్యాండిడేట్గా నిలబెడదాం అనుకుని వాళ్ళైతే ప్లాన్ వేశారు. అలాగే స్టేట్ డివైడ్ చేశారు. కానీ ప్రజలు వచ్చేసి చిరంజీవిని ఆదరించలేదు, కాంగ్రెస్ను ఆదరించలేదు. సో ఈ విధంగా అప్పటితో రాజకీయ భవిష్యత్తు చిరంజీవి గారిది అయిపోయింది, కాంగ్రెస్ గారిది అయిపోయింది. సో పవన్ కళ్యాణ్ గారు ఇలా కాదు, వీళ్ళను మంచితనంతో చిరంజీవి గారిని కొట్టలేము. అలాగే పోటీగా పవన్ కళ్యాణ్తో చేస్తే పవన్ కళ్యాణ్తో నిలబడలేము. సో ఈ ఒక్క ఇష్యూని వాళ్ళు డైవర్ట్ చేయడానికి వాడుతున్నారు. సో ఒక రాజకీయ నాయకులు ఈ విధంగా వాడారంటే ఒక అర్థం ఉంది. కానీ ఒక మేము ఒక వచ్చే సోషల్ మీడియా ఇన్ఫ్లుయర్స్, మేము ఒక మీడియాతో సోషల్ మీడియా ఉంది, జర్నలిస్ట్, మేము నిజాన్ని నిర్భయంగా చెబుతాము, ఎవరినైనా విమర్శిస్తాం, అడుగుతాం, ప్రశ్నిస్తామని చెప్పే వాళ్ళు ప్రశ్న లాంటి వాళ్ళు కూడా ఈ విధంగా చేస్తే వాళ్ళకు వ్యూస్ తప్ప అయితే ఏమీ రాదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని కానీ రాజకీయంగా కానీ అలాగే టీడీపీ కానీ విమర్శలు అంటే చాలా విమర్శలు వస్తున్నాయి. ఇప్పుడు ఆటో వాళ్ళు డబ్బులు వేశారు, వాడికి డబ్బులు వేశారు అని ఇస్తున్నారు, అవి మీ డబ్బు కాదు, ప్రభుత్వం యొక్క డబ్బు అని మీరు అడగచ్చు. రోడ్లు బాగాలే, రోడ్లు వేయించచ్చు. ఇప్పుడు మూడు పార్టీల యొక్క కూటమి ఉంది. సో మాకు ప్రత్యేక హోదా లేదు, ప్రత్యేక నిధులు లేదు, మాకు కావాలనుకుని నువ్వు ప్రశ్నించవచ్చు. అది ప్రశ్నించలేము నువ్వు, నీ వల్ల కాదు. ఎందుకంటే నీకు కావాల్సింది ఒక వ్యూస్ మాత్రమే. ఆ వ్యూస్ నీకు రావాలి, నీ ఛానల్ పాపులర్ కావాలి, నీకు వాళ్ళకు వ్యతిరేకం నుంచి ఏమైనా ప్యాకేజ్ ఏమన్నా ఉంటే అందితే అందాలి. సో ఈ విధంగా అయితే మీరు ప్రయత్నిస్తున్నారు. సో ఇప్పటికైనా ఒక రాష్ట్రాన్ని వచ్చేసి ఒక విమర్శించాలనుకుంటే ఎవరైనా రాజకీయంగా విమర్శించండి. నాకు పవన్ కళ్యాణ్ గారి మీద ప్రేమ లేదు, అలాగే జగన్ గారి మీద ప్రేమ లేదు, అలాగే చంద్రబాబు మీద లేదు. మనం ఒక న్యూట్రల్గా ఉన్నాం. సో మనకి ఎవరు ముఖ్యమంత్రి అయినా పోయేదేం లేదు. ఇప్పటి వరకు మనకి వైఎస్ రాజశేఖర రెడ్డి గారు వెళ్ళినప్పుడు నేను ఉన్నాను, అలాగే రోశయ్య గారు వెళ్ళినప్పుడు ఉన్నాను, కిరణ్ కుమార్ రెడ్డి వెళ్ళినప్పుడు ఉన్నాను, జగన్ వెళ్ళినప్పుడు ఉన్నాను, చంద్రబాబు వెళ్ళినప్పుడు ఉన్నాను, నెక్స్ట్ పవన్ కళ్యాణ్ వెళ్ళినా కూడా ఉంటాను. సో వాళ్ళ వల్ల మనం ఏం కాదు. మేము వచ్చేసి ఒక సోషల్ మీడియా ఒక ప్లాట్ఫామ్ పెట్టిన తర్వాత కాస్త నీతి నిజాయితీకరంగా మాట్లాడు. నీ దగ్గర ప్రూఫ్స్ ఉంటే మాట్లాడు. ఉదయ్ కిరణ్ గారు చనిపోవడానికి చిరంజీవి గారి ఫ్యామిలీ ఖచ్చితంగా కారణాలు ఏమైనా ఉంటాయో నువ్వు నిరూపించగలవా? కేవలం ఊహలు మాత్రమే చెప్పగలవా? అది చెప్పు. నువ్వు అంటుండవు మెగా ఫ్యామిలీ యొక్క హీరో ఎదగడానికి ఉదయ్ కిరణ్ తొక్కేశారని.
అసలు ఎవరు ఎదగడానికి ఎవరు లేదు. అల్లు అర్జున్ ఎదగడానికి ఉదయ్ కిరణ్ కానీ తొక్కేద్దాం అనుకున్నాం. అల్లు అర్జున్ గంగోత్రి సినిమా రిలీజ్ అయినప్పుడు అల్లు అర్జున్ మీద ఎన్ని విమర్శలు వచ్చాయో నీకు తెలుసా? ముఖం బాగాలేదన్నారు. ఎంత మెగాస్టార్ మీద అల్లుడైనంత మాత్రాన ఎవరిని పట్టుకుని వస్తే వాళ్ళు హీరోని చేస్తారా అనుకుని తిట్టారు. కానీ అల్లు అర్జున్ ఆ తర్వాత ఆర్య తర్వాత వరుసగా ఎన్ని హిట్లు కొట్టాడో తెలుసా? ప్రతి ఒక్కటి అప్పట్లో యూత్ను ఇన్ఫ్లుయెన్స్ చేసిన సినిమాలే ఆర్య కానీ, బన్నీ కానీ, అలాగే హ్యాపీ కానీ, దేశముదురుతో ఎంత పేరు వచ్చింది తెలుసా అల్లు అర్జున్కి? అది ఉంటుందన్నమాట. ఇప్పుడు రామ్ చరణ్ కోసం ఉదయ్ కిరణ్ తొక్కేస్తారా? ఇప్పుడు వాళ్ళు తొక్కేసే వాళ్ళ తొక్కేసే వాళ్ళు ఉంటారా? కాస్త మైండ్ పెట్టి ఆలోచించాలన్నమాట. ఏదైనా ప్రశ్నించే ముందు, ఏదైనా విమర్శించే ముందు కాస్త ఆలోచించుకొని చేయాలి. సో ఈ విధంగా అంటే మేము అనుకుంటున్నాం, బట్ మీరేమనుకుంటున్నారో చెప్పండి. Please, thank you.